చింత చిగురు సీజన్ అయిపోతుందని బాధపడుతున్నారా? ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, నాలుగైదు సంవత్సరాలైనా సరే చింత చిగురిని ఫ్రిడ్జ్లో పని లేకుండా మనం హ్యాపీగా నిల్వ ఉంచుకోవచ్చు. ప్రాసెస్ కూడా కష్టం అనుకుంటున్నారేమో, చాలా ఈజీ. ముందుగా చింత చిగురిని తీసుకుని శుభ్రంగా కడుక్కుని, ఇలా పెద్ద కాడలు ఉన్నా పర్వాలేదు, వాటిని అలాగే ఉంచేసి వీటిని ఎండలో పెట్టుకోండి. ఒక రెండు రోజులు అయ్యేటప్పటికి ఈ విధంగా అయిపోతుంది చింత చిగురు. చింత చచ్చినా పులుపు చావదంటారు కదా, చింత చిగురు ఎండిపోయినప్పటికీ కూడా ఆ చింత చిగురు ఫ్లేవర్ అనేది అస్సలు పోదు. రెండు రోజుల తర్వాత ఇలా బాగా నలుపుకుని మళ్ళీ ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా అయిపోతుంది అనమాట. అప్పుడు నాలుగైదు రోజులకి దీన్ని జాగ్రత్తగా రెండు చేతుల మధ్యలో పెట్టుకుంటూ ఈ విధంగా నలిపేసుకుని ఆ తర్వాత ప్లేట్లోకి ఇలాంటి జల్లెడను ఒకటి పెట్టుకోండి. పెద్ద చిల్లున్న జల్లెడ పెట్టుకుని ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న చింత చిగురు అంతా కూడా దీంట్లోకి వేసుకుని ఫాస్ట్గా జల్లించకుండా స్లోగా జల్లించడం వల్ల చిన్నగా ఉన్నదంతా కిందకి వెళ్ళిపోతుంది. పైన పెద్ద పెద్ద ఆకులు కాడలు అవన్నీ కూడా ఉండిపోతాయి అన్నమాట. పెద్దవి అండ్ కాడలు అంత రుచి ఉండదు కాబట్టి మనకి కింద అడుగు చేరిన చింత చిగురు అయితే సరిపోతుంది. వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకుని మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చింత చిగురు ఫ్లేవర్ని ఎంజాయ్ చేయండి. నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ ఫాలో చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి.